Welcome to M G nine News. ఘనంగా మార్ల బండ ఆంజనేయ స్వామి రథోత్సవం. కర్నూలు జిల్లా కోసిగి మండలం సజ్జలగూడెం గ్రామ పొలిమేరలలో వెలిసిన శ్రీ మార్ల బండ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని భక్తులు విద్యుత్ కాంతులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. స్వామివారి రథోత్సవం ఆదివారం రోజున కోలాహలమైన భక్తుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ రథోత్సవ కార్యక్రమానికి కోసిగి దొరల కుటుంబానికి చెందిన మురళీకృష్ణంరాజు దొరతో పాటు మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి సోదరుడు రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సజ్జలగూడెం గ్రామ పొలిమేరలో వెలిసిన మార్లబండ ఆంజనేయ స్వామి భక్తులను రోగాల బారిన కాపాడుతారని అనాదిగా మండల ప్రజలకు ఉన్న నమ్మకం. గతంలో మార్లబండ ఆంజనేయ స్వామి దేవాలయ పరిసర ప్రాంతాలలో సజ్జలగూడెం అనే గ్రామం ఉండేది. కాలక్రమేణా గ్రామం దూరమైన పొలిమేరలలో కేవలం మార్లబండ ఆంజనేయ స్వామి దేవాలయం మాత్రం నిలిచింది. దేవాలయ అభివృద్ధికి అప్పటి కోసిగి దొరలు కృషి చేయడంతో దొరల వంశస్థుల చేతుల మీదుగా మార్లబండ ఆంజనేయ స్వామి రథోత్సవం ప్రారంభించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ప్రజలను రోగాల బారిన పడకుండా కాపాడే ఆంజనేయ స్వామిని పూజించడానికి మండలంలోని భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. జాతర మహోత్సవ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సీఐ మంజునాథ్ ఆధ్వర్యంలో ఎస్ఐ చంద్రమోహన్ గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎంజీ నైన్ న్యూస్ తో కోసిగి రిపోర్టర్ సతీష్.